Hi friends, welcome back to Bhavani styles and blogs అండి. అందరూ బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నా. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలని ఆ భగవంతుని మనస్ఫూర్తిగా కోరుకు. ఓన్లీ మూడే మూడు ఇంగ్రీడియంట్లో నీటి సున్నుండలు ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు. చాలా రుచికరమైన నీటి సున్నుండలండి. ఇంకెందుకు ఆలస్యం అండి, ఇలాంటి ఎంతో రుచికరమైన నోటి సున్నుండలు ఎలా తయారు చేసుకోవాలో ప్రాసెస్ అయితే చూసేద్దాం రండి ఫ్రెండ్స్. ఫస్ట్ దీనికోసం స్టవ్ వెలిగించి ఒక బాండీ పెట్టుకొని ఒక కప్పు మినప్పప్పు, కొంచెం బియ్యం అయితే తీసుకోవాలి. బియ్యం వేయడం వల్ల నేతి సున్నుండలు తినేటప్పుడు నోటికి చుట్టుకోకుండా ఉంటుందండి. టేస్ట్ చాలా బాగొస్తాయి. ఎప్పుడైనా మీరు ట్రై చేయండి. ఇలా 5 మినిట్స్ దోరగా అయితే వేయించుకోవాలి వీడియో క్లిప్లో చూపించినట్లు. తర్వాత తీసి మనం ఒక 10 మినిట్స్ ఆరబెట్టుకోవాలి అండి. ఇప్పుడు అదే స్టవ్ మీద మనము నెయ్యినైతే కరగపెట్టుకోవాలండి. నెయ్యి స్వచ్ఛమైన నెయ్యి అయితే నెయ్యి వల్లే మనకి సున్నుండల టేస్ట్ మరింత రుచికరంగా అయితే మారుతుంది. నేనైతే నెయ్యి సూపర్ టేస్ట్ ఉంటుందండి. మా నెయ్యి చాలా బాగుంది, అందుకే సున్నుండలు కూడా చాలా చాలా బాగొచ్చింది. ఏదైనా నెయ్యిని బట్టే సున్నుండలు టేస్ట్ వస్తుంది. ఎక్కువ నెయ్యి కూడా పట్టదండి, ఓన్లీ 2 టేబుల్ స్పూన్ నెయ్యి అయితే సరిపోతుంది. ఇప్పుడు నేను ఒక కప్పు మినప్పప్పుకి హాఫ్ కప్పు కూడా చక్కెర పట్టలేదండి. చక్కెర చాలా తక్కువ క్వాంటిటీలో పడుతుంది మీ సున్నుండలకి. టేస్ట్ మాత్రం చాలా చాలా బాగొచ్చాయి. నేను చెప్పిన విధంగా ట్రై చేయండి. మనం ముందుగా వేయించి పెట్టుకున్న మినపప్పు చల్లారిపోయినాయండి. వీడియో క్లిప్లో చూపిస్తున్నాను చూడండి. ఇప్పుడు ఒక మిక్సీ గిన్నె అయితే తీసుకున్నాను ఫ్రెండ్స్. ఈ మిక్సీ గిన్నెలో ముందుగా మనం మినపప్పు వేయించుకునే మిక్సీ గిన్నెలో అయితే వేసుకున్నానండి. మరీ బరగ్గా కాకుండా మరీ మెత్తగా కాకుండా ఒక లెవెల్లో అయితే పట్టుకోవాలి. మనం మిక్సీ పట్టే దాన్ని బట్టే సున్నుండ టేస్ట్ అయితే వస్తుంది. నేను చూపిస్తున్నాను చూడండి, అలా పట్టుకోండి. టేస్ట్ మాత్రం చాలా చాలా బాగుంది. ఇప్పుడు ఒక గిన్నె అయితే తీసుకున్నానండి. మనం ముందుగా పట్టుకున్న మినప్పప్పు ఉంటుంది కదండి, అది వేసుకొని చక్కెర అండి, చక్కెర మనము కలుపుకుంటూ వేసుకోండి టేస్ట్ తగినట్టు. అంటే కొంతమంది తక్కువ చక్కెర తింటారు, కొంతమంది ఎక్కువ చక్కెర తింటారు కదా అండి. మీడియంగా వేసుకోండి, టేస్ట్ చాలా చాలా బాగొస్తాయండి. మనం ముందుగా కరగపెట్టుకున్న నెయ్యి వేసి స్పూన్స్తో అలా కలుపుకోవడమే. అస్సలు ఎంత రుచిగా వచ్చాయో తెలుసా. చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తోనే చేసుకోవచ్చు. బయట ఇవే సున్నుండలు తీసుకోవాలంటే ఒక్కొక్క సున్నుండ 20 రూపాయలు 30 రూపాయలు చెప్తారండి. కానీ మనం ఇంట్లో కేవలం 5 రూపాయలకే సున్నుండ తయారు చేసుకోవచ్చు. అది ఎంతో రుచిగా ఉంటుంది. చూడండి అసలు ఎంత బాగున్నాయో. నాకైతే చాలా చాలా బాగా నచ్చాయండి. మీకు కూడా నచ్చితే కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మా వీడియోస్ చూసేది ఫస్ట్ టైం అయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేసుకోండి. ఇలాంటి మరెన్నో మంచి వీడియోస్ కావాలనుకుంటే మన ఛానల్ని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఇచ్చే ఎంకరేజ్మెంట్స్, లైక్స్ వల్లే మరెన్నో మంచి వీడియోస్తో మీ ముందుకైతే వస్తాను.
ఇన్ని రోజులు 6.5K సబ్స్క్రైబర్స్ని తీసుకొని వచ్చిన ప్రతి సబ్స్క్రైబర్కి thank you, thank you so much అండి. మీకు ఎలాంటి వీడియోలు కావాలో చెప్పండి, అలాంటి వీడియోలు చేసి పెట్టడానికి ట్రై చేస్తానండి. చూడండి, సున్నుండలు మాత్రం చాలా బాగున్నాయండి. మీరు కూడా ఒక్కసారి ఇలాంటి నీటి సున్నుండలు ఇంట్లోనే తయారు చేయండి, బయట కొనుక్కొని రాకుండా. ఓకేనా friends? Thank you for watching. Bye friends.